Dear viewers, English time అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పోయేదేం లేదు. అలాగే మోటివేషన్తో spoken English and written ఇంగ్లీష్పై మరిన్ని వీడియోలు చేస్తాను. అలాగే ఈ వీడియోను మీరు లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. Dear viewers, spoken English, written English సంబంధించి మెయిన్ పాయింట్స్ను రూల్ ఆఫ్ English grammar పేరిట రోజు ఒక అంశాన్ని డిస్కస్ చేస్తున్నాం కదా. ఈరోజు adverb గురించి తెలుసుకుందాం. Adverb అంటే క్రియా విశేషణము. నౌను లేక ప్రనౌను చేసిన పనులను గురించి తెలిపేవే యాడ్వర్బ్స్. అనగా వెన్ ఎప్పుడు, వెన్ ఎప్పుడు, వేర్ ఎక్కడ, హౌ ఎలా అని ప్రశ్నించిన వచ్చే పదాలన్నీ కూడా యాడ్వర్బ్స్ అవుతాయి. సెంటెన్స్లో ఈ parts of speech ఎక్కడంటే ఎక్కడ రావు, వీటికి కూడా ఒక ప్లేస్ అనేది ఉంటుంది. మామూలుగా సాధారణంగా సెంటెన్స్ నందు ఆబ్జెక్టివ్స్ నౌన్కు ముందుంటాయి. అయితే యాడ్వర్ యాడ్వర్బ్స్ అనేవి వర్బ్స్ తర్వాత వస్తాయనేది సాధారణంగా గమనించాలి. ఆన్ టెన్త్ పదవ తేదీన, ఎస్టర్డే నిన్న, నౌ ఇప్పుడు, సండే ఆదివారం, ఇవన్నీ వెన్ అంటే ఎప్పుడు అని ప్రశ్నించిన వచ్చే పదాలు. దీన్ని adverbs ఆఫ్ time అని అంటారు.
ఇక్కడ అట్ హోమ్ ఇంటి వద్ద, ఇన్ the garden తోటలో, ఇవన్నీ కూడా వేర్ అని, వేరంటే ఎక్కడ అని ప్రశ్నించిన వచ్చే పదాలు. వీటిని adverbs ఆఫ్ ప్లేస్ అని అంటారు. పని ఎక్కడ జరిగింది అని ప్రశ్నించిన వచ్చే పదాలు.
స్వీట్లీ తీయగా, కైండ్లీ దయగా, సాఫ్ట్లీ మృదువుగా, ఇవి హౌ ఎలా అని ప్రశ్నించిన వచ్చే పదాలు. అంటే పని ఎలా జరిగిందో అని ప్రశ్నిస్తే వచ్చేటువంటి పదాలు. వీటిని adverbs ఆఫ్ మేనర్ అని అంటారు.